నాగర్ కర్నూల్ జిల్లా బిజినేపల్లి మండలంలో సర్పంచ్ ఎన్నికలు ఆసక్తిగా మారాయి. లట్టుపల్లి గ్రామ పంచాయతీకి పోటీ చేసేందుకు అమెరికా నుంచి వచ్చినటువంటి మహిళ నామినేషన్ వేయడం చర్చనీయాంశంగా మారింది. అయితే లట్టుపల్లి రిజర్వేషన్ జనరల్ కావడంతో పోటీ గట్టిగానే ఉంది. ఈ స్థానానికి కమతన్ నందిని అనేటువంటి మహిళ నామినేషన్ వేశారు. ఆమె కుమారులు అమెరికాలో స్థిరపడడంతో 6 ఏళ్ల క్రితం ఆమె అక్కడకు వెళ్లి స్థిరపడ్డారు. ముగ్గురు పిల్లలు ఉన్నా సరే పోటీ చేయొచ్చన్న సడలింపు నిబంధన రావడంతో నందిని ఆసక్తి కనబరుస్తున్నారు. తన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని నందిని హామీ ఇస్తున్నారు.
నా పేరు నందిని, మాది లట్టుపల్లి గ్రామం. మరి నేను మా పాప డెలివరీ కోసం అమెరికా వెళ్ళినింటిని. కాకపోతే ఇప్పుడు రిజర్వేషన్లు ఓసీకి లేడీకి అయినాయి కాబట్టి నామినేషన్ వేయడానికని ఈ ఊరికి వచ్చాను. దాదాపుగా ఎన్నో ఏళ్ళు అయింది, 40-50 ఏళ్ళు కావచ్చు అసలు లేడీ జనరల్ లేక. ఈసారి గెలుద్దాము, ఊరిని బాగు చేద్దామనే ఉద్దేశంతో వచ్చినాము. ఊర్లో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏవీ లేకుండా చేయాలని నా ఆశ, ఊరిని డెవలప్ చేయాలని నా కోరిక. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా 1% వచ్చినాయి, విడుదలైనవి ఇంకా ఉన్నాయి కాబట్టి ఊర్లో అందరికీ సాయం చేసి 100% సక్సెస్ చేయాలనే ఉద్దేశంతోనే అడిగేశాను. అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరూ సహకరించి నన్ను గెలిపిస్తే ఇవన్నీ నేను సక్సెస్ చేయాలని.